మధ్యతరగతి కష్టం ఒక అద్భుతమైన పోరాటం. ప్రపంచంలో అందరికంటే ధనవంతుడు ఎవరు అని అడిగితే తలా ఒక పేరు చెబుతారు. కాని ప్రపంచంలో అందరికంటే పెద్ద పోరాట యోధుడు ఎవరని అడిగితే నేను మిడిల్ క్లాస్ నాన్న అని చెబుతాను. తన జీతం కంటే పిల్లల కలలు ఖరీదు ఎక్కువ అని తెలిసినా వెనకడుగు వేయని ఒక సామాన్యుడి కథ ఇది. మధ్యతరగతి జీవితమంటే ఏమిటి? త్యాగాలు. సొంతంగా ఒక బైక్ కొనుక్కోవడానికి పదేళ్లు ఆలోచిస్తారు. కాని పిల్లల చదువు కోసం లక్షల రూపాయలు అప్పు చేయడానికి ఒక్క నిమిషం చాలు వీరికి. సర్దుబాటు. పాతబట్టలనే కొత్తగా వేసుకోవడం, నచ్చిన వస్తువును వచ్చే నెల కొందాంలే అని వాయిదా వేసుకోవడం, ఇవే వీరి దినచర్యలు. దాచుకున్న కన్నీళ్లు. బయటికి నవ్వుతూ కనిపిస్తూ లోపల నెల ఆఖరున పడే ఖర్చుల టెన్షన్ ఎవరికీ చెప్పుకోలేరు. చాలామంది అనుకుంటారు మిడిల్ క్లాస్లో పుట్టడం శాపమని. కాని నేను చెబుతున్నాను, అది ఒక వరం. ఎందుకంటే కష్టపడే తత్వం ఇక్కడే పుడుతుంది, రూపాయి విలువ ఇక్కడే తెలుస్తుంది, బంధాల విలువ ఇక్కడే అర్థమవుతుంది. ప్రపంచాన్ని ఏలుతున్న ఎంతోమంది సీఈఓలు ఒక చిన్న మిడిల్ క్లాస్ ఇల్లు నుండి వచ్చినవారే. యువతకు సందేశం: నీ తండ్రి నిన్ను చదివించడానికి పడుతున్న కష్టం నీకు కనిపించట్లేదా? నీ తల్లి తన ఆశలను చంపుకుని నీ ఆశలను తీరుస్తోంది. ఆ త్యాగాలను వృధా చెయ్యకు. నీవు పుట్టడం మిడిల్ క్లాస్లో కావచ్చు, కాని నీ తల్లిదండ్రుల వృద్ధాప్యం మాత్రం రిచ్గా ఉండేలా చూసుకోవడం నీ బాధ్యత. మిత్రులారా, డబ్బు ఉండటం మాత్రమే సక్సెస్ కాదు. మనల్ని నమ్మి జీవితాన్ని ధారపోసిన తల్లిదండ్రులను కళ్లల్లో పెట్టుకుని చూసుకోవడమే అసలైన సక్సెస్. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ ఈరోజే వెళ్ళి మీ నాన్నకు లేదా అమ్మకు ఒక చిన్న thank you చెప్పండి. ఆ మాట చాలు వారి ఆయుష్షు పెరగడానికి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఆత్మీయులకు షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.